హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను chekkaralu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. chekkaralu వండి పదిహేను రోజులు అవుతుందండి, అయినా కూడా టేస్ట్ ఏమాత్రం తగ్గలేదు, కరకరలాడుతూ అట్లానే బాగా వచ్చినాయండి chekkaralu. మీకు కూడా ఇట్లా రావాలంటే ఎలా చేసుకోవాలో చూద్దామండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నేను చక్రాల కోసం రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని మీరు రెండు మూడు సార్లు నానబెట్టకుండా కడిగేసి వడబుట్టలో తీసేసుకొని వెంటనే ఆరబెట్టేసుకోవాలండి. అట్లా చేయలేము అనుకునేవాళ్ళు మాత్రం కాటన్ క్లాత్ తడిపేసేసి బియ్యం శుభ్రంగా తడి క్లాత్ తోటి తుడిచేసుకొని పిండి వేయించుకున్నారంటే పిండి బాగా తెల్లగా బాగా వస్తుందండి. అట్లా తప్పకుండా అట్లా పిండి వేయించుకోండి. ఇందులోకి మనము ఎట్లా కొలత తీసుకోవాలో చూపించబోతున్నానండి. మనము మానేడు బియ్యం కనుక తీసుకున్నామంటే ఇట్లా మన ఇంట్లో గిద్ద గ్లాసులు ఉంటాయి కదండి, ఆ గ్లాస్తో గ్లాస్ తీసుకోవాలి. లేకపోతే రెండు కేజీలు కొలత అనుకోండి, ఒక నూట ఇరవై గ్రాముల వరకు మినపగుండలు వేసుకోవాలండి. అదే గ్లాస్ తోటి సగ్గుబియ్యం అండి, సగ్గుబియ్యం ఒక అర గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. లేదంటే రెండు గుప్పెళ్ళు, మన గుప్పెడితే రెండు గుప్పెళ్ళు వేసుకున్నామంటే సరిపోతుందండి. ఇట్లా మినపగుండలు సగ్గుబియ్యం కలిపేసి పిండి వేయించుకున్నామంటే కనుక మనకు chekkaralu చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. అట్లా వేయించేసుకున్న పిండి అండి ఇది, చాలా బాగా మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు ఈ పిండిని మనము ఒక పెద్ద గిన్నెలో జల్లెడతోటి జల్లెడ పట్టుకోవాలండి. మనకి ఏమన్నా నూక అట్లాంటివి బయటకు వచ్చేస్తాయి అన్నమాట పిండిలో కనుక ఉంటే. అట్లా పిండినంతటిని జల్లించేసుకోవాలి. జల్లించుకున్న తర్వాత చూసారు కదా, మనకి నూక అనేది వచ్చేసింది కదా, నూకని తీసేసేయాలి. ఇప్పుడు పిండిలో వాము, తగినంత ఉప్పు, రెండు మూడు స్పూన్లు ఎర్రకారం వేసుకున్నానండి. అంటే మన టేస్ట్కి తగినంత, మనకి ఎంతైతే సరిపోతుందో అంత వేసేసుకొని కలిపేసుకోవాలండి. వామునైతే కొంచెం బాగా నలిపి వేసుకున్నారంటే మనకి chekkaralu టేస్ట్ బాగుంటుంది. వేసుకున్నాక మొత్తం కలిసేలాగా పిండంతా కలుపుకోండి. ఉప్పు కారం మళ్ళీ సరిపోకపోతే ఒకసారి చూసుకొని మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆ పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలండి. నేను ఎలాంటి కాగిన నూనె అట్లాంటివి ఏమీ యాడ్ చేయడం లేదు, ఉట్టి నీళ్ళతోటే కలిపేసుకుంటున్నానండి. అయినా కూడా chekkaralu బాగా వస్తాయి.
చూసారు కదా, నేను కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకున్నానండి. మనకి ముద్ద వస్తుందో లేదో చూసుకున్నామంటే మనకి పిండి బాగా వచ్చేసినట్టు అన్నమాట. ఇప్పుడు ఒక పేపర్ కానీ ప్లేట్ కానీ వేసేసుకోవాలండి, పిండి ఆరిపోకుండా ఉండడానికి.
ఇచ్చావా?
అట్లా వేసుకున్న తర్వాత చక్రాల గిద్దలు తీసుకొని అందులో కొంచెం నూనె అప్లై చేసుకున్న తర్వాత పిండిని మనము సరిపోయినంత పిండిని అందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని నూనెని బాగా కాగనిచ్చి బాండీలో చక్రాలు ఒత్తేసుకోవాలండి. ఒత్తేసుకున్న తర్వాత కొంచెం ఎర్రగా కాల్చేసి తీసేసుకున్నామంటే మనకి కరకరలాడే చక్రాలు రెడీ అయిపోతాయండి. ఇలా కనుక చేసుకున్నారంటే నెల రోజుల పాటు చక్రాలు నిల్వ ఉంటాయండి, కరకరలాడుతూ కూడా ఉంటాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.